హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం బావ మరదలు ఒప్పందం పెళ్ళి ఫైనల్ పార్ట్. మరి కథలోకి వెళ్తే, చాందిని గౌతమ్ ఒక మంచి హాస్టల్లో జాయిన్ చేసి తన్ని ఎంబీఏలో జాయిన్ చేశాడు. ఒకరోజు విరాట్ చాందిని హాస్టల్ దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చారు విరాట్ గారంటే, నీకు కావలసిన డ్రెస్సెస్లు అవి కొన్నాను, తీసుకోండి అని ఇచ్చాడు. ఇప్పటికే మీకు అన్నయ్యకి చాలా రుణపడ్డాను, ఇక ఇవి వద్దండి అంది. మీరు బాగా చదువుకొని జాబ్ వస్తే నా బాకీ తీర్చుకోవచ్చు అని చేతికిచ్చాడు. ఇలాంటి మంచి వాళ్ళు నాకు తోడుగా దొరకటం నా అదృష్టం అనుకొని లోపలికి వెళ్ళిపోయింది. రూమ్కి రాగానే గౌతమ్, ఏంట్రా విరాట్, చాందినికి ఏవో కొనిచ్చావట, ఏంటి మ్యాటర్ అంటూ కళ్ళెగరేశాడు. ఏం లేదురా, తనకి సరైన డ్రెస్సెస్ లేవని కొనిచ్చా అంతే. గౌతమ్, చాలేరా, నాకెందుకు డౌట్గా ఉంది నిన్ను చూస్తూ ఉంటే. విరాట్, ఏమోరా నాకే తెలియట్లేదు, తను నాకు ఎందుకు నచ్చింది, తన్ని చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. కారు మబ్బు లాంటి తన కుర్లలో నా చూపులు చిక్కున్నట్టు అనిపిస్తుంది. పాలరాతి శిల్పం లాంటి తన రూపం చూస్తూ ఉంటే పూజారినై ఈ జన్మంతా ఆ దేవతకి పూజ చేయించాలని ఉంది. పసి పాపలాంటి తన నవ్వు చూస్తే ఈ ప్రపంచం ఇక్కడే ఆగిపోతే బాగుండనిపిస్తుంది. ఇక అపరా బాబు, సునామీ రావాలి, భూకంపం రావాలి, కరోనా రావాలి అని కోరుకోకు అంటాడు గౌతమ్. అయినా నీలాంటి వాడు తన జీవితంలోకి వస్తే నాకన్నా ఆనందించేవారు ఎవరు ఉండరు. Thank you బావా అంటూ హగ్ చేసుకున్నాడు. నక్షత్రం ఎలా అయినా గౌతమ్ మీద పగ తీర్చుకోవాలని కోపంగా గౌతమ్ రూమ్ కిటికీ నుండి వాష్రూంలోకి జంప్ చేసింది. ఈలోగా ఫేస్ వాష్ చేసుకుని గౌతమ్ వాష్రూంలోకి వచ్చాడు. మిర్రర్ వెనుక ఏదో నీడలా కనిపించేసరికి చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. ఆ ఫోర్సుకి మెరుపు తీగలా వచ్చి గౌతమ్ గుండెలపై వాలింది నక్షత్ర. గౌతమ్ హార్ట్ బీట్ వింటూ ఉండిపోయింది. కాసేపటికి చుట్టూ చూసుకుని గౌతమ్ని పక్కకు నెట్టి వెళ్ళబోయేసరికి కాలు స్లిప్ అయి గోడ గుద్దుకొని పడబోయింది. ఇంతలో గౌతమ్ నక్షత్ర నడుము మీద చెయ్యి వేసి పడకుండా ఆపేశాడు. ఎందుకు వచ్చావు అన్నాడు. మీరు నా మీద చేయి తీసి చెప్తాను అంది. సారీ అని తన్ని వదిలేసి దూరంగా నించున్నాడు. అమ్మ అంటూ కాలు పట్టుకుని ఏడ్చింది. ఈ రోజుతో నేను కుంటిదాన్ని అయిపోయాన్రా దేవుడో, ఇక మిస్ ఇండియా కాంపిటీషన్కి ఎలా వెళ్తారా నాయనో, ఈ అవిటిదాన్ని ఎవరు చేసుకుంటారా దేవుడో అని ఏడుపు లంకించుకుంది. తను అలా ఏడుస్తూ ఉంటే చూడలేక చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు. వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు. డాక్టర్ వచ్చి ఏం ప్రాబ్లం లేదు, కొంచెం వెనికిందంతే, మార్నింగ్ వరకు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పి మెడిసిన్ ఇచ్చి వెళ్ళింది.
వీళ్ళిద్దరిని ఒంటరిగా ఉంచితే బాగుండు అని విరాట్ బయటకు వెళ్ళిపోయాడు. ఎక్కడికి రా అంటే చిన్న పనుంది అంటూ వెళ్ళిపోయాడు. నక్షత్ర ఇంట్లో మేమిద్దరమే ఉన్నాం. కొంపతీసి అదేదో చేస్తారేంటబ్బా? హా రేప్, అదే రేప్ చేస్తాడా ఏంటి? గౌతమ్ నక్షత్ర కొంచెం డ్రెస్ పైకి తీయి. ఎందుకు, దేనికి? మీ గురించి నాకు ముందు నుండి తెలుసు. ఈ అవకాశం కోసమే నువ్వు ప్లాన్ చేసావు కదా. నా జీవితాన్ని అరటిపండు తొక్కలా తొక్కిపడేయాలి అని చూస్తున్నావు కదా. హే, ఏం మాట్లాడుతున్నావు పిచ్చా? నేను తీయమన్నది ఆయింట్మెంట్ రాద్దామనంతే అంటూ మాట్లాడడం మానేశాడు. ప్రేమగా తన్ని దగ్గరికి తీసుకుని మందు రాసాక ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు. ఇంతకీ నువ్వేమైనా తిన్నావా అంటే లేదు అంది. సరే అని ప్లేట్లో తన కోసం చపాతీ ఆలు కర్రీ తెచ్చి తినిపించాడు. ఆ రాత్రి అంతా పడుకోకుండా తన్ని గమనిస్తూ చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడో తెల్లవారేసరికి నిద్ర పట్టేసింది గౌతమ్కి. మార్నింగ్ 9కి లేచాడు. లేచేసరికి నక్షత్ర ఎక్కడ కనిపించలేదు. ఈలోగా విరాట్ వచ్చాడు. ఎందుకురా వెతుకుతున్నావు, తను వెళ్ళిపోయిందన్నాడు. ఎందుకు వచ్చింది, ఎందుకు వెళ్ళిపోయింది అని కొంచెం బాధ కలిగినా తనతో ఇంత దగ్గరగా ఉన్నందుకు చాలా హ్యాపీ వచ్చేసింది. ఎప్పట్లాగే గౌతమ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నైట్ కాల్ వచ్చింది గౌతమ్కి, నక్షత్రాన్ని ఎవరో బీచ్ దగ్గర అల్లరి చేస్తున్నారు అని. నిద్రమత్తు దెబ్బకి వదిలినట్లు అనిపించింది. వెంటనే బైక్ తీసుకుని స్పీడ్గా కదిలాడు. విరాట్ అడుగుతున్నా చెప్పలేదు. బీచ్లోకి వెళ్ళాడు. ఎక్కడ ఎవరు కనిపించలేదు. ఒకవేళ వాళ్ళు ఎక్కడికైనా తీసుకువెళ్ళిపోయారా అని నక్షత్ర అంటూ పెద్దగా అరిచాడు. ఈలోగా నక్షత్ర కళ్ళెదురుగా కనిపించింది. హే భయపడ్డావా, జోక్గా కాల్ చేశాంది. వెంటనే గువ్వ పగిలేలా ఒకటి ఇచ్చాడు. నక్షత్ర టమోట్లాంటి బుగ్గల మీద గౌతమ్ చేతి ముద్రలు పడ్డాయి. ఈలోగా ఆకాశంలో లైట్స్ వెలుగుతూ కనిపించాయి. Happy birthday Gautam, I love you అని లైట్స్ కాంతికి అందమైన సముద్రం, అంతకంటే ఇంకా అందమైన నక్షత్రం. ఇలా విశేష్ చెప్తారనుకోలేదు. నక్షత్రం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే గౌతమ్ చేయి పట్టుకుని ఆపి తన వైపుకు లాక్కున్నాడు. సారీ రాన్నాడు బుగ్గపైన చేయి పెట్టి. నీకు నా మీద ఎంత ప్రేముందో ఈరోజు తెలిసింది. నిన్ను చూసిన క్షణం నుండే నిన్ను ఇష్టపడ్డాను. నువ్వు చాందిని కాపాడినప్పుడు నీ మంచితనం, స్త్రీల పట్ల నీకు గౌరవం చూశాను. నిన్న నైట్ అంతా నా పక్కనే ఉండి సేవలు చేస్తుంటే అమ్మ నాన్నల ప్రేమను చూశాను. నీ ప్రేమ, నీ కేరింగ్, నువ్వు నా పక్కన ఉంటే వచ్చే ధైర్యం నాకు కావాలి. I love you అంటూ హత్తుకుంది. గౌతమ్ కూడా I love you రాని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు.
గౌతమ్ నక్షత్ర ఒకరి ప్రేమలో ఒకరు పూర్తిగా మునిగిపోయారు. ఇలా 2 ఏళ్లు గడిచిపోయింది. ఒకవైపు చదువు, ఇంకోవైపు గౌతమ్తో ప్రేమ, ప్రేమ సరదాలు సంతోషాలతో రోజులు చాలా బాగా గడిచిపోతున్నాయి. మనిషికి డబ్బు కాదు, ప్రేమ, ప్రేమించే మనిషి కావాలని అర్థమైంది నక్షత్రకి. ప్రతి సండే చాందిని గౌతమ్ విరాట్లతో కలిసి టైం స్పెండ్ చేస్తుంది. విరాట్ కూడా చాందినిని ఆరాధనగా చూస్తూ ప్రేమిస్తూ ఉంటాడు. కానీ చాందినికి విరాట్ మీద ప్రేమ కన్నా ఎక్కువగా అంటే దేవుడి స్థానంలో చూస్తుంది. చాందిని చదువు కంప్లీట్ అయిందని వాళ్ళింటికి తీసుకువెళ్ళి అప్పగించాలి అనుకుంటాడు విరాట్. కానీ చాందిని ముఖం కూడా చూడకుండా తలుపు వేస్తారు. నా కూతురు చచ్చింది అని ఫోటోకి దండ వేసిన ఫోటో చూపిస్తాడు చాందిని తండ్రి. ఇక ఇద్దరు తిరిగి ముంబైకి ప్రయాణమవుతారు. ఇప్పటిదాకా ఎక్కడో తనని ఆరాధిస్తారనుకున్న చాందినికి ఇక అది సాధ్యం కాదు అని కన్నీళ్లు ఉక్కబెట్టుకుని కూర్చుంది. బాధపడకు చాందిని అని విరాట్ అడగ్గానే తన్ని గట్టిగా హక్ చేసుకుని తన బాధ అంతా పోయే వరకు ఏడ్చేసింది. ఇప్పటి వరకు నా బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియదు, ఎందుకో నీతో చెప్పుకోవాలి అని ఏడ్చేశాం. ఇప్పుడు మనసు తేలిక పడింది అంది. I love you అన్నాడు విరాట్. నేను లవ్ చేయడానికి తగిన దాన్ని కాదు విరాట్, నాలాంటి దాన్ని లవ్ చేయకూడదు అంది. తెలియక ఏదో చిన్న తప్పు చేశావు, దానికి నిన్ను నువ్వు చులకన చేసుకోకు అన్నాడు. నిన్ను జీవితాంతం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అన్నాడు. శూన్యం లాంటి నా జీవితంలో సూర్యుల్లా నువ్వు వస్తానంటే ఎందుకు వద్దంటా అంటూ హత్తుకుంది. వీళ్ళు కూడా పెళ్లికి రెడీగా ఉన్నారు. ఇక నక్షత్ర ఇంట్లో గౌతమ్తో పెళ్లి ఒప్పుకోలేదు. కానీ మనం పెళ్లి చేసుకుంటే వాళ్ళే ఒప్పుకుంటారు అని ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకుంటారు. పెళ్లి జరిగిన అదే రోజు గౌతమ్ ఒక మీటింగ్కి వెళ్ళవలసి వస్తుంది. నేను ఒకసారి అమ్మా నాన్నలకి మన పెళ్లి గురించి చెప్పి వస్తా అంటూ కారులో వెళ్తుంది నక్షత్ర. 2 రోజుల తర్వాత నక్షత్ర వాళ్ళ నాన్న కాల్ చేసి, మా అమ్మాయికి గొప్ప సంబంధం వచ్చింది, పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది, అబ్బాయి వాచ్ రేటు ₹1 కోటి ఉంటుంది, అటువంటి సంబంధం అని ఫోన్ పెట్టేశాడు. గౌతమ్కి ఏం అర్థం కాలేదు. తనకెన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చింది. నిజంగానే నా ప్రేమని పెళ్లిని మర్చిపోయి నాకన్నా డబ్బు ఉన్నవాణ్ణి చేసుకుందా అని ప్రాణమున్న శిలలా ఉండిపోయాడు. అప్పటినుంచి మందుకు బానిసై విరక్తిగా బతుకుతున్న సీత అంటూ తన గతమంతా చెప్పేశాడు.
అలా ఆడవాళ్ల మీద అసహ్యం, ప్రేమంటే చిరాకు కలిగింది. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చాకే తెలిసింది ఇంకా ప్రేమ మిగిలి ఉందని. నన్ను వదిలిపోవుగా సీత అంటూ కళ్ళలోకి చూస్తూ అడిగాడు. లేదు, ఇక మనల్ని ఎవరు దూరం చేయరు అంటూ హత్తుకుంది. ఇద్దరూ ఆ అడవి దొర సాయంతో ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో జయలక్ష్మి వీళ్ళిద్దరికీ హారతి ఇచ్చి ఆహ్వానించింది. పంతులు గారు వచ్చి ముహూర్తాలు పెట్టారు. కనుల విందుగా గౌతమ్ సీతల పెళ్లి జరిగింది. చూసేవారందరికీ సీతారాములేనేమో అనిపించేంత అందమైన జంట వీరిది. పెళ్లి జరిగిన తర్వాత రోజు గౌతమ్ నిద్రపోతూ ఉంటాడు. ఇకనైనా లేచి కాఫీ తాగండని కాఫీ కప్పు చేతికందిస్తుంది. గౌతమ్ లేవటంతోనే సీతకి చటుక్కున కిస్ పెడతాడు. ఏంటిది బావా, అందరూ ఉన్నారు అని సిగ్గుపడుతుంది. ఇంకెంతసేపు, ఈ రోజుతో మన మొదటి రాత్రి అయిపోతుంది, నువ్వు నా దాన్ని అయిపోతావు అంటూ చేయి పట్టుకున్నాడు. పో బావా అంటూ సిగ్గుపడుతూ సీత వెళ్ళిపోయింది. ఇంతలో శోభనం ఏర్పాట్లు మొదలుపెట్టారు. 50 రకాల పువ్వులతో డెకరేట్ చేసి మల్లె తీగలు, విరజాజి కొమ్మలు పందిరి మంచం చుట్టూ డెకరేట్ చేశారు. అందమైన తెల్లని పరదాలు వేశారు. దూరంగా చంద్రుడు, దగ్గరగా సీత, ఇంతకన్నా ఏం కావాలి అనిపించింది. లేత పసుపు చీరలో దేవకన్య భూమికి వచ్చిందా అనేలా ఉంది సీత. సీత అలంకరణం. వెంటనే కౌగిల్లో బంధించేశాడు. ఆ వయ్యారి వంటికి అంటుకుపోయిన అలంకారాలన్నీ ఒక్కొక్కటిగా పంటితో కొరుకుతూ తీస్తున్నాడు. మెడలో నక్లీసు, చెవి బుట్టలు, పాపిడి బిందెలు, ఇంకా ఒక్కో చోట తన స్పర్శ తగలగానే సీత తెలియకుండానే గౌతమ్ వశమైపోయింది. నడుముకున్న వడ్డాణం తీసేసరికి మాత్రం చాలాసేపు పట్టింది. అంటే హుక్స్ తొందరగా రాలేదు. బావా అంటూ వెనక్కి తిరిగి దూరంగా జరిగింది. మళ్ళీ వెంటనే వెనక నుండి హక్ చేసుకుని బ్లౌజ్కున్న తాను లాగాడు. ఇద్దరు ఒకరు ప్రేమలో ఒకరు మైమరిచిపోతున్నారు. ఇంతలో గౌతమ్కి ఫోన్ రింగ్ అయింది. ఒక్క నిమిషం సీత అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏమైంది తెలియదు. వెంటనే ఏం చెప్పకుండానే సీతను వదిలేసి వెళ్ళిపోయాడు. ఫోన్ కాల్ రావటంతో స్పీడ్గా కారులో వెళ్ళాడు గౌతమ్. అసలు ఏం జరిగిందో, ఎందుకు వెళ్ళిపోయాడనేది సీతకెంత ఆలోచించినా అర్థం కాలేదు. కానీ గౌతమ్ని ఒంటరిగా వదిలేస్తే ఒకవేళ తనకేమైనా జరిగితే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలే వస్తున్నాయి సీతకి. ఇంతలో జరిగింది తెలుసుకుని జయలక్ష్మి వచ్చి, అమ్మా నువ్వు బాధపడకు, మీది జన్మ జన్మల బంధం, నువ్వు గౌతమ్తో ఉన్నంత వరకు తనకేం కాదు తల్లి, మీరు ఒకరి కోసం ఒకరు పుట్టారు, నువ్వు కన్నీరు పెట్టనంతసేపు వాడికేం కాదు. గౌతమ్ వెళ్తున్న రూట్ ఇప్పుడే తెలుసుకున్నా, నువ్వు కూడా వెళ్ళు అని తనని డ్రైవర్తో పంపించింది. ఒక హాస్పిటల్ దగ్గర గౌతమ్ కారు ఆగి ఉండటం చూసి తను కూడా లోపలికి వెళ్ళింది సీత.
నిస్సహాయంగా ఐసీయూ వైపు అడుగులు వేస్తున్నాడు గౌతమ్. అరగంట ముందు ఎంతో ఆనందంగా ఉన్న గౌతమ్కి కాల్ చేసింది తన మొదటి ప్రేయసి భార్య అయిన నక్షత్ర తండ్రి. తను కొన ఊపిరిలో ఉంది, నిన్ను చూడాలి అని అంటుంది అని హాస్పిటల్ అడ్రస్ చెప్పాడు. ఎంతో అందంగా ఆకతాయిగా నవ్వుతూ ఉండే నక్షత్రకి అసలేమైంది చాలా ఆలోచనలతో వచ్చాడు. ఈలోగా అక్కడ విరాటు చాందినిలు కనిపించారు. చాలా ఆశ్చర్యంతో వాళ్ళని చూశాడు. నక్షత్ర దూరమయ్యాక విరాట్ చాందినిలను పట్టించుకునే లేదు. చాందిని మెల్లో నల్లపూసలు ఉన్నాయి. ఒక పాప కూడా వాళ్తూ ఉంది. అన్నయ్య అంటూ చాందిని గౌతమ్ని హత్తుకొని మిమ్మల్ని మర్చిపోయా, ఇదిగో నీ మేనకోడలు అంటూ 3 ఏళ్ల పాపని చూపించింది. Thank you చెల్లమ్మ బావ అంటూ పాపని ముద్దరాడు. పాపకు ఏ పేరంటే నక్షత్ర అని చెప్పింది. చీ, దాని పేరు ఎందుకు పెట్టారని కోపం చూపించాడు. విరాట్ నక్షత్ర గురించి తప్పుగా అనుకున్నావు బావా, అసలు ఏమైంది తెలుసా? మీ పెళ్ళయిన తర్వాత నువ్వు తనని వాళ్ళ ఊరు పంపించావు. అక్కడ చిన్న యాక్సిడెంట్ అయింది. నక్షత్ర హాస్పిటల్లో ఉండగానే వాళ్ళ నాన్న వచ్చి బాధపడ్డారు. మీ ప్రేమని కాదన్నందుకు మన్నించన్నారు. సరే నాన్న అంటూ అందరు కలిసిపోయారు. ఈలోగా ఒక డాక్టర్ చెప్పిన మాటల వల్ల నక్షత్ర కలలన్నీ కన్నీళ్ళైపోయాయి. అవును అన్నయ్య, అనుమానంగా అనిపించింది. తనకు అన్ని రకాల బ్లడ్ టెస్టులు, ఎంఆర్ఐలు చేయించారు. ఇంకా అనుమానం వచ్చి టీ స్కాన్ తీశారు. అందులో అసలు నిజం బయటపడింది. నక్షత్ర బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతుంది అని. తన లైఫ్ స్పాన్ చాలా తక్కువ అని తెలియటంతోనే ముందుగా తను నీ గురించి ఏడ్చేసింది. మనం ఎన్ని కళ్ళు కన్నామో, గౌతమ్ ఇలా ఎందుకు జరిగింది, నీ లైఫ్ మధ్యలోనే ముగియకూడదు అంటూ కళ్ళు తిరిగి పడిపోయింది. మర్నాడు స్పృహలోకి వచ్చి నేను వేరే వాడిని డబ్బు కోసం పెళ్లి చేసుకుని వెళ్ళిపోయా అని చెప్పు నాన్న అంటూ ఏడ్చేసింది. అల్లూరితో చెప్తానమ్మా అంటూ ఉన్నా తను వినిపించుకోలేదు. నేను డాక్టర్నే, నాకు తెలుసు, నాది అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాను, నేను ఎక్కువ కాలం బతకను అంది. నక్షత్రం మాట ప్రకారం నీకు ఆ రోజు కాల్ చేసి అబద్ధం చెప్పారు. ఆ టైంలో నేను కూడా అక్కడే ఉన్నాను. నీతో చెప్పొద్దంటూ మాట తీసుకుంది. నీకు తన మీద అసహ్యం కలిగేలా చేసి నిన్ను మీ ఇంటికి వెళ్ళిపోయేలా నేనే చేశా గౌతమ్. నక్షత్రం నీ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉండేది. నీ ఫొటోస్, నీ వీడియోస్ చూస్తూ ఆనందంగా బతికింది. మా ఇద్దరికి పెళ్లి చేసింది. సీత మీద ఒకసారి అటాక్ చేయిస్తే కొండ మీద నుండి పడిపోతూ ఉంటే నువ్వు కాపాడేలా చేసి నీకు తన మీద ఉన్న ప్రేమని బయట పెట్టింది కూడా తనే. ఇవన్నీ చెప్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే తన్ని చూడ్డానికి ఐసీయూకి వెళ్ళాడు.
తను ఇదివరకట్లా లేదు, జీవోత్సవంలా ఉంది. నిస్తేజంగా తను ఇలా చూసే రోజు వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఎంతో ఓపిక కూడబెట్టుకుని ఆక్సిజన్ మాస్క్ తీసి గౌతమ్ బాగున్నావా అంది. నక్షత్ర అంటూ తన చేయి పట్టుకుని ఏడుస్తున్నాడు. నక్షత్ర కూడా వెంటనే హక్ చేసుకుంది. నీ ఒళ్ళో కన్ను మూయాలని నా కోరిక తీరబోతుంది, నాకు ఇంకేం వద్దు అంటూ గౌతమ్ గుండెల్లో తలదాచుకుంది. ఇంత సంతోషం, ధైర్యం నీ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకదు గౌతమ్ అంటూ ఏడుస్తుంది. నీ పరిస్థితి నాకు చెప్పకూడదు అనుకున్నావా? ఇన్ని రోజులెందుకు నన్నింత బాధ పెట్టి నువ్వు బాధపడ్డావన్నాడు. నిన్ను నేను కాపాడుకుంటా నక్షత్ర అన్నాడు. లేదు, నీ ప్రేమ పొందే అదృష్టం నాకు లేదురా. నీతో ఉన్న కొన్ని రోజులు నీ ప్రేమని జ్ఞాపకాలతో బతికేశా. సీతని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని కోరుకున్నా, అది కూడా జరిగింది. ఇంకేం కావాలి నాకు అంటూ అల్లుకపోయింది. గౌతమ్ అటు చూడు అంటూ వాళ్ళ నాన్న దగ్గరున్న బాబుని చూపించింది. ఇదే నేను ఇస్తున్న మన ప్రేమ కానుక గౌతమ్. నిన్ను దూరం చేసుకున్నాక కొన్ని రోజులకు తెలిసింది మన ప్రేమ ఊపిరి పోసుకుంది అని. నువ్వు నాకు పంచిన ప్రేమతో వీణ్ణి కూడా నీలాగే పెంచాం. ఇక నీకు తోడుని వీడికి ఒక అమ్మ నాన్ని ఇవ్వాలని నా కోరిక అంది. వెంటనే గౌతమ్ బాబుని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. తను అచ్చు నక్షత్ర రంగు గౌతమ్ రూపురేఖలతో ఉన్నాడు. గౌతమ్ నా పాపిట్లో కుంకుమ పెట్టవా అంటూ దీనంగా అడిగింది నక్షత్ర. ఈలోగా సీత దేవుడి దగ్గర కుంకుమ తీసుకువచ్చి గౌతమ్కిచ్చింది. గౌతమ్ షాక్లో ఉండగానే నాకంతా తెలుసు బావా, అక్కకి ఈ కుంకుమ పెట్టు అంది. నక్షత్ర ఈ రోజు నుండి ఈ బిడ్డ నా బిడ్డ అంటూ వాణ్ణి ఎత్తుకుంది. నక్షత్ర కళ్ళల్లో ఆనంద బాష్పాలు. గౌతమ్ నక్షత్ర నుదుటి మీద ముద్దు పెట్టి కుంకుమని పెట్టాడు. ఇంకేం నాకు అవసరం లేదు గౌతమ్ అంటూ బాబుని చూస్తూ గౌతమ్ ఒళ్ళో శాశ్వతంగా నిద్రపోయింది. గౌతమ్, సీత, విరాట్, చాందిని గుండెలు చెరువయ్యేలా ఏడ్చినా తను మళ్ళీ లేవలేదు. సీత, గౌతమ్ బాబు ఇంటికి చేరుకున్నారు. జయలక్ష్మికి జరిగిందంతా తెలిసి కన్నీరు మున్నీరయ్యింది. తన మనవణ్ణి చూసి మురిసిపోయింది. అలవాట్లు పోలికలన్నీ గౌతమ్లానే ఉన్నాయి. నీ పేరేంటి అని అడిగింది. నా పేరు the great Gautam Krishna అని నానమ్మని హత్తుకున్నాడు. సీత గౌతమ్లు ఒకరి ప్రేమలో ఒకరు కాకుండా ఒక్కటిగా అయిపోయారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.